ఒక బుక్కే ఇచ్చాడు అనుకోండి, మా ప మిత్రుడు పలానా రోజు బుక్కే ఇచ్చాడని ఎవరికైనా చెప్తాడా? ఎవ్వరూ చెప్పరు. అదే భగవద్గీత ఇస్తే అందరికీ చెప్పుకుంటాడు. అందుకని ఇచ్చే బహుమానం ఎలా ఉండాలి అంటే చిరకాలం చిరస్థాయిగా గుర్తుంచుకునేటట్టుగా ఉండాలి. అందుకని గుర్తుంచుకునేది విలువైన బహుమానాన్ని మనం ఇవ్వాలి. అందుకోసమే భగవద్గీతను మనం ఎంచుకోవాలి. భగవద్గీత ఉంటే భగవంతుడు ఉంటాను, ఎక్కడ భగవద్గీత ఉంటే అక్కడ నేను భగవంతుడు ఉంటాడని చెప్పాడు. ఎవరు భగవద్గీత చదివితే వారి వెంట ఉండి నేను రక్షిస్తానని భగవంతుడు భగవద్గీతలో చెప్పాడు. అందుకని భగవద్గీతను ప్రతి ఒక్కరికి ఇద్దాం, ప్రతి ఇంట్లో భగవద్గీతను ఉంచుదాం, వీలైతే ప్రతి మనిషికి భగవద్గీత ఇద్దాం. వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి భగవద్గీతను మనం ప్రసాదం చేద్దాం. మనం కూడా మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని భగవద్గీతలు మనం తెచ్చుకుందాం. ఇలా మన యొక్క బహుమానం యొక్క విలువను పెంచుకుందాం. నువ్వు బహుమానం ఇస్తే అది ఎప్పటికీ గుర్తుండిపోయి నీకు విలువనిచ్చేటట్టుగా ఉండాలి. ఆ బహుమానం ద్వారా నీ విలువ పెరు పెరగాలి. అంతేగాని నువ్వు ఇచ్చిన బహుమానాన్ని చెత్తలో వేసి అంతవరకే పరిమితం కాకూడదు. నీ సమయం వృధా, ధనం వృధా, అట్లాగే నువ్వు ఇచ్చిన ప్రేమ కూడా ఆ చెత్తలో పోతుంది. అట్లాగే ఒక పుస్తకం, ఒక భగవద్గీత ఇస్తే ఎప్పటికీ పూజా మందిరంలో ఉండి ఎప్పుడూ కూడా నేను గుర్తించుకొని నీ యొక్క బహుమానాన్ని పూజింపబడేటట్టుగా విధంగా ఉంటుంది. అందుకని మనం ఇప్పటి నుంచి బహుమానాలను భగవద్గీత బహుమానాలుగా మనం ఇద్దాం. ప్రతి ఒక్కరికి ఇది మనం ఇవ్వాలి, అలవాటు చేసుకోవాలి. తద్వారా మన ధర్మం, మన యొక్క భగవంతుడి యొక్క ప్రచారం జరుగుతుంది. మనం ఆనందంగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి భగవద్గీత మనకు సహకరిస్తుంది. జయ భగవద్గీత, జయ జయ భగవద్గీత. ధన్యవాదాలు.